హలో అండి, welcome to my channel. ఇవాళ నేను ఒక మంచి ఒక సీజనల్ డిష్తో మేము ముందుకు వచ్చానండి. ఈ మధ్య మనం ఎక్కువ సీజనల్ డిషెస్ ప్రిపేర్ చేసుకుంటూ వస్తున్నాం కదా, అలాగ ఒక మంచి రోటి పచ్చడి ప్రిపేర్ చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది. మన నోటికి ఎప్పుడైనా ఏమి తినాలనిపించలేనప్పుడు నోరు చేదుగా ఉంది అనిపిస్తుంది కదా, అలాంటి టైంలో ఇలాంటి పచ్చడి చేసుకొని వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఈ పచ్చడితో మిక్స్ చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. పుల్ల పుల్లగా, కారం కారంగా. ఈ డిష్ అయితే మాత్రం మీరు ఈ కాయలు దొరికితే మాత్రం డెఫినెట్గా ఈ డిష్ ప్రిపేర్ చేసుకోండి. వాక్కాయ పచ్చడి మన డిష్ పేరు. వాక్కాయలు మీరు వినే ఉంటారు కదా, ఈ రైనీ సీజన్లో ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి పల్లెటూరు వాళ్ళకి, లేకపోతే కొన్ని చోట్ల అమ్ముతూ కూడా ఉంటారు ఈ వాక్కాయల్ని. సో ఇలాంటి వాక్కాయలు మనకు దొరికినప్పుడు మాత్రం తప్పకుండా ఏదో ఒక డిష్లో యాడ్ చేసుకోవడానికి ట్రై చేయండి. డిషెస్లో మాత్రం మంచి టేస్ట్ ఇస్తాయి ఇవి. చూసారు కదా, చూడడానికి మంచి కలర్ఫుల్గా ఉంది కదా. మరెందుకు ముందు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇవే వాక్కాయలండి, మీరు చాలామందికి తెలిసే ఉంటుంది.
తూరి తిప్పు.
మధ్యలో చేదుగా ఉండే సీడ్స్ ఉంటాయి. సో మధ్యలో మనం కట్ చేసుకొని ఆ మధ్యలో ఉండే సీడ్స్ని ఈ విధంగా తీసేసుకోవాలి.
అయిపోకు.
ఈ కాయ మాత్రం చాలా పుల్లగా ఉంటుందండి. ఒకటి రెండు కాయలు మించి మనం తినలేము, చాలా అంటే చాలా పుల్లగా ఉంటుంది. సో ఈ విధంగా అన్ని అన్ని కాయలకు కూడా మధ్యలో సీడ్స్ తీసేసుకున్నాను. నెక్స్ట్ మన పచ్చడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చాలా తక్కువండి. ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు, ఒక ట్వెల్వ్ టు ఫోర్టీన్ ఎండుమిర్చి. ఎందుకంటే కారం ఎక్కువగా పడుతుంది, ఎందుకంటే మన కాయలు చాలా పుల్లగా ఉంటాయి కదా, అందుకే కారం కూడా ఎక్కువగా పడుతుంది. వీటిని మనం ఆయిల్లో బాగా ఫ్రై చేసుకొని పక్కకు తీసుకోవాలి. అదే ఆయిల్లో ఒక టూ టేబుల్ స్పూన్ వేరుశనగ గుళ్ళు, వేరుశనగ గుళ్ళు లేకపోతే మనం నువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఏది యాడ్ చేసుకున్నా టేస్ట్ చాలా బాగుంటుంది. సో వేరుశనగ గుళ్ళు నేను పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. చూసారు కదా, వేరుశనగ గుళ్ళని మనం పచ్చివాసన పోయే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. రోటి పచ్చళ్ళు అనేవి చాలా బాగుంటాయండి. ఏ సీజన్లోనైనా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. గోంగూర రోటి పచ్చడి, దోసకాయ పచ్చడి, టమాటా పచ్చడి, వంకాయ పచ్చడి, మనం ఉండే వెజిటేబుల్స్తో చాలా వరకు మనం రోటి పచ్చళ్ళు ప్రిపేర్ చేసుకోవచ్చు. రోటి పచ్చళ్ళు అనేవి చాలా హెల్దీ అండ్ టేస్టీ కూడా. డెఫినెట్గా వీలైనంత వరకు రోటి పచ్చళ్ళు చేసుకోవడానికి ట్రై చేయండి. నోటికి చాలా రుచిగా అనిపిస్తుంది, చాలా బాగుంటాయి కూడా. అందులో ఒక రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని దాన్ని కూడా ఫ్రై చేసుకున్నాను.
నాలుగు గంటలు పెట్టాలి
వీటన్నిటిని మిక్సీ జార్లో వేసుకున్నాను. ఇవన్నీ బాగా చల్లారిన తర్వాతే మనం మిక్సీ పట్టుకోవాలి.
మాట్లాడుతున్నాను.
ఓకే, నెక్స్ట్ మనం అదే స్టవ్ మీద కొంచెం ఆయిల్ యాడ్ చేసుకున్నాను.
దగ్గర నుంచి పోయి
దాంట్లోనే మనం వాక్కాయలు కూడా యాడ్ చేసుకోవాలి. వాక్కాయలు అనేవి చాలా ఫాస్ట్గా మగ్గిపోతాయండి. దీంతో మనకి ఎక్కువ టైం పడుతుందేమో అని ఏమీ లేదు.
ఒకసారి కలిపిస్తే
మనకు ఒక ఫైవ్ టు ఎయిట్ మినిట్స్లోనే అవి ఫాస్ట్గా కుక్ అయిపోతాయి అన్నమాట. ఇందులో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నట్లయితే మనకి ఇంకా వెజిటేబుల్స్ అనేవి ఫాస్ట్గా కుక్ అవుతాయి.
ఈ వాక్కాయలతో మనం చాలా డిషెస్ తయారు చేసుకోవచ్చండి. ఇది ఎందుకు పనికొస్తాయి అని అనుకుంటారు, కానీ ఈ వాక్కాయలతోనే మనకి వాక్కాయ పప్పు చేసుకుంటారు, వాక్కాయ పచ్చడి చేసుకుంటారు, కొన్ని కర్రీస్లో కూడా వాక్కాయలు యాడ్ చేసుకుంటారు.
మూత పెట్టు.
దాంతోపాటు మన పిల్లలు ఎక్కువగా తినే చెర్రీస్ ఉంటాయి కదండి, చెర్రీస్ ఫ్రూట్స్ కూడా వాక్కాయలతోనే ప్రిపేర్ చేస్తారంట.
ఆపేద్దాం,
సో నేను ఎప్పుడూ ట్రై చేయలేదు, కానీ డెఫినెట్గా ట్రై చేసి మీకు చూపిస్తాను ఎలా ఉంది ఏంటని కూడా డెఫినెట్గా షేర్ చేస్తాను.
ఆపేద్దాం. పెట్టు మూత. ఆపేద్దాం, పెట్టు.
ప్రస్తుతానికైతే వాక్కాయ పచ్చడి మనం ప్రిపేర్ చేసుకుందాం. చూసారు కదా, వాక్కాయలు నీట్గా మగ్గిపోయాయి. ఇలా మగ్గితే చాలంటే తొక్కంతా ఊడిపోయి గుజ్జంతా బయటకు వచ్చేస్తుంది అనమాట. చూసారు కదా ఎంత సాఫ్ట్గా కుక్ అయిపోయాయో. చాలా ఫాస్ట్గా కుక్ అయిపోతాయండి, చాలా బాగుంటుంది కూడా. మనకి పల్ప్ అంతా బయటకు వచ్చేసింది. చూసారు కదా, చాలా బాగుంది కదా కలర్ఫుల్గా. ఇవి బాగా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. బాగా చల్లారే వరకు ఉంచుకున్న తర్వాత మనం కుక్ మనం ఫ్రై చేసుకోవాలన్నమాట, అంటే మిక్సీ గ్రైండ్ చేసుకోవాలన్నమాట. సారీ, చూసారు కదా, స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. నీట్గా మనం కాసేపు అలా చల్లారనిద్దాం. చల్లారిన తర్వాత మిక్సీ చేసుకుందాం అనమాట. సో మా డిష్ కనుక మీకు నచ్చినట్లయితే, ఇలాంటి డిషెస్ మరిన్ని కావాలి అనుకుంటే డెఫినెట్గా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. షేర్ చేస్తేనే మా ఛానల్లో గ్రోత్ ఎంతవరకు వెళ్తుంది, రీచ్ అవుతుందని మాకు తెలుస్తుంది. సో మా ఛానల్ని మాత్రం లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
కింద పెట్టు.
ఇలాంటి డిషెస్ మరిన్ని చేయడానికి మాకు ఎంకరేజ్మెంట్ ఉంటుందన్నమాట. సో దీన్ని ఒక ఫైన్ పేస్ట్ లాగా, అంటే మరీ కచ్చా పచ్చాగా కాదు, మరీ మెత్తగా కాదు, ఇందులో ఒక ఆరు ఏడు వెల్లుల్లి వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఈ విధంగా పేస్ట్ చేసుకొని ఇలా చేసుకుంటే మన పచ్చడి ప్రిపేర్ అయినట్టే.
వేసే ముందు ఇక్కడ మిక్సింగ్ ఎందుకుందో చూసుకోవాలి. వెయ్యి స్పూన్ గట్టు కొంచెం పైకి లేపు.
చాలా బాగుంటుందండి. మనం నీట్గా తాలింపు వేసుకొని వేడివేడి అన్నంలో వేసుకొని తింటే ఎక్సలెంట్గా ఉంటుంది. Thanks for watching.
లేదండా ఏడవుతుంది.